శివునికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసంలో తప్పకుండా చేయవలసిన ఒక వ్రత కథ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం రండి. ఒక గ్రామసీమలో బీదవాడగు శివయ్య అనే పేరు గల బ్రాహ్మణుడు నివసించుచుండెను. అతడు రాజేశ్వరి అనెడు ఆమెను పెండ్లాడి కాపురము చేయుచు ఉండెను. కొంతకాలమునకు ఆ దంపతులకు ఒక కుమారుడును ఒక కుమార్తెయు కలిగెరు. పుత్రుని పేరు సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయిని అని పెట్టారు. బీదవాడగుట చేత శివయ్య భిక్షాటనము చేసి భార్యా బిడ్డలను పోషించుకొనుచుండెను. ఈలాగున కొంతకాలము గడిచిన తరువాత తన భార్యతో శివయ్య ఇట్లా చెప్పెను: మనము ఈ దారిద్రావస్థను భరించలేకపోతున్నాము. నేను ఎక్కడైనా వెళ్ళి ఆ స్వామిని దర్శించుకుని అక్కడ కష్టపడి కొంత ధనమును సంపాదించి తిరిగి వస్తాను అని చెప్తాడు. నీవు బిడ్డలను జాగ్రత్తగా చూస్తూ ఉండు. శివయ్య ప్రయాణమై వెళ్ళుచుండగా ఒక ముదుసలి బ్రాహ్మణుడు ఎదురై, ఎవరు నాయనా నీవు అని అడుగుగా శివయ్య ఈ విధముగా చెప్పుచుండెను. మహానుభావ, ఆ కనిపిస్తున్న పల్లెయే నా గ్రామము. నేను చాలా బీద కుటుంబీకుడును. ఒక భార్య, ఇద్దరు పిల్లలు నాకు కలరు. సంపాదించినది చాలక దరిద్ర బాధ భరించలేక ఎక్కడికైనా వెళ్ళి ధనార్జన చేయవలననే తలంపుతో ఇల్లు విడిచి బయటకు వెళ్ళినాను అని చెప్పగా ఆ ముదుసలి బ్రాహ్మణోత్తముడు నవ్వుతూ ఇట్లనియే, ఓయే వెర్రినాయనా, నువ్వు బయటికి వెళ్ళినంత మాత్రమున, ప్రభు దర్శనము చేసినంత మాత్రమున నీవు ధనం సంపాదించుకోగలవా? నీకు సకల ఐశ్వర్యములు కలిగించు వ్రతకథ ఒకటి చెప్పెదను, శ్రద్ధగా ఆలకించుము. ఈ వ్రతాన్ని కార్తీక మాసంలో చేయగా నీకు అనేక మేలు కలుగుతుందని చెప్పెను. అంతటా శివయ్య, పుణ్యపురుష, అది ఏ దేవుని కథయో ఆ చెట్టు నీడను గూర్చి వివరింపుము స్వామి అని వేడుకొనెను. అంతన ఆ బ్రాహ్మణోత్తముడు శివదేవుని యొక్క కథ చెప్పుట ప్రారంభించెను. వంగదేశమున పాలించుచున్న శూరసేన మహారాజునకు గుణవంతురాలైన ఒక పుత్రిక కలదు. ఆ బాలామణి పేరు సీమంతిని. సీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపారమైన భక్తి శ్రద్ధలు కలదై పూజలు చేయుచుండగా ఈ విషయము యాజ్ఞవల్క్య మహాముని భార్యకు మైత్రేయి తెలుసుకుని తానే స్వయంగా సీమంతినికి సోమవార వ్రత మహాత్యమును వివరించి చెప్పుటకు శూరసేన మహారాజు పట్టణముకు బయలుదేరి వచ్చి వ్రత విధానము సీమంతినికి తెలియజేసి వెడలిపోయెను. ఆనాటి నుండి రాకుమార్తె సోమవార వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయుచు ఆ పరమశివుని పూజించుచు వ్రతకథ చదువుచు దినదిన ప్రవర్ధమానమగుచుండెను. ఇట్లుండగా అంగదేశమున ఇంద్రసేనుడను మహారాజు పాలించుచు ఉండెను. ఆ రాజునకు చంద్రాంగుడు అనే ఒక కుమారుడు కలడు. ఆ చిన్నవాడు సకల విద్యలు నేర్చుకుని పెండ్లి ఈడుకు వచ్చెను. చంద్రాంగుదునకు వివాహం చేయవలెనను తలంపుతో ఇంద్రసేన మహారాజు తన కొలువునందున్న మంత్రి పురోహిత సామంతులతో యువరాజైన చంద్రాంగుదునకు ఎచ్చటనైనా తగిన చిన్నదానిని చూడమని చెప్పి వారిని దేశ దేశాలకు పంపెను. వారనేక దేశములు తిరిగి తిరిగి కడకు వంగదేశ పరిపాలకుడగు శూరసేన మహారాజు పట్టణముకు చేరి ఆ రాజునకు సీమంతిని అనెడు కుమార్తె కలదని పరిచారకుల వలన తెలుసుకుని రాజదర్శనమునకై ఆస్థానమునకు వెళ్ళిరి. అంతటా రాజు మంత్రి పురోహితులను గౌరవించి తమరు వచ్చిన పని ఏమిటని అడిగెను. మహారాజా, మాది అంగదేశము. మా ఇంద్రసేన మహారాజు గారికి చంద్రాంగుడనే కుమారుడు కలడు. అతనికి తగిన కన్య గురించి తిరుగుచు తమ పుత్రికారత్నముకు సీమంతిని దేవి గుణగణములు తెలుసుకుని ఇచ్చటకు వచ్చితిమి అని చెప్పిరి. ఇదిగో మా యువరాజు చిత్రపటము అని చూపించారు. రాజు ఆ చిత్రపటముకు కుమార్తెకు చూపించి ఆమె సమ్మతికి సంతోషించి కళ్యాణ ముహూర్తము నిశ్చయించి మహావైభవముగా వివాహము చేసెను. వివాహమైన కొంతకాలమునకు ఒక రోజున చంద్రాంగదుడు తన వినోదపు చెలికాండ్రతో యమునా నదీ తీరమున నావపై షికారు చేయుచున్న సమయమున దురదృష్టవశాతమున ఆ నావ నీటిలో మునిగినది. చంద్రాంగదుడు తప్ప మిగిలిన వారందరూ చనిపోయారు. చంద్రాంగదుని నాగకన్యకులు పట్టుకుని తమ రాజు అయిన తక్షకుని వద్దకు తీసుకుని పోయారు. తక్షకుడు చంద్రాంగదుని చూచి, ఇతనెవరు, ఇక్కడ ఎందుకు వచ్చితి అని అడుగుగా, మాకు తెలియదు, నీటి ప్రవాహంలో కొట్టుకుని పోవుచుండగా మాకు చిక్కుట వలన తమ యొద్దకు తీసుకువచ్చితమని నాగకన్యలు పలికిరి. అంతన తక్షకుడు దివ్యదృష్టి వలన చంద్రాంగదుని వృత్తాంతము తెలుసుకుని, ఇతడు సామాన్యుడు కాదు, ఇతని ధర్మపత్ని అయిన సీమంతినీదేవి శివుని యొక్క ఆరాధించుచు సోమవార వ్రత ప్రభావము గల మహాపతివ్రత. అందువలననే ఇతడు నీటిలో పడిపోయినను ప్రాణములు విడువక మీకు చిక్కుట వలన అతనికి ఏ విధమైన అపాయమును కలుగలేదు అని నాగకన్యలకు చెప్పెను. ఈ సంభాషణ అంతయు వినుచున్న చంద్రాంగదుడు భయపడుచు దిక్కులు చూడసాగాడు. అంతటా తక్షకుడు చంద్రాంగదుని వీపు చరిచి ధైర్యము కలుగజేసి తన వద్దనున్న విలువైన మణులు ఇచ్చి ఆ మణుల యొక్క ప్రభావం కూడా తెలియజేసి భూలోకానికి సాగనంపాడు. అక్కడ సీమంతిని తన భర్త జాడ తెలియనందున నావ ప్రమాదంలో చెలికాండ్రతో పాటు తన భర్త కూడా మరణించి ఉన్నాడని తలపోసి పరిపరి విధాలా విచారిస్తూ, ఓ శివదేవ, తల్లి పార్వతీదేవి, నేను విడువక ఆచరించుచున్న సోమవార వ్రతం యొక్క ఫలితం ఇదేనా అని దుఃఖిస్తూ కనులు మూసుకొనగా స్వప్నములో జగజ్జనని అయిన ఆ అమ్మవారు, నీ భర్తకు ఏమీ భయము లేదు, విచారింపకము, సజీవుడై ఉన్నాడు, త్వరలో నీ చెంతకు వచ్చును అని చెప్పి అంతర్ధానమయ్యను. అంతలో ఆమె మేల్కాంచి స్వప్నములో దేవి చెప్పిన వాక్యములు వృధా కావని మనస్సున ధైర్యము తెచ్చుకుని యథాప్రకారముగా సోమవార వ్రతము చేస్తూ ఉండగా దివ్య ప్రభావం గల మనులతో చంద్రాంగదుడు తన దేశమునకు తిరిగి వచ్చెను.
ఇంద్రసేన మహారాజు కొడుకు రాకకు సంతసించి జరిగినదంతయు తెలుసుకుని తమ కుమారుడు సజీవుడుగా ఉన్నాడని మహిమగల మణులతో తిరిగి వచ్చిననియు ఆ శుభవార్తను శూరసేన మహారాజుకు కబురు పంపి శుభముహూర్తమున సీమంతిని దేవికి చంద్రాంగునికి వైభవోపేతముగా పట్టాభిషేకము చేసెను. సీమంతిని దేవి చంద్రాంగదులు తమ దేశ ప్రజలకు సోమవార వ్రత ప్రభావం గురించి, శివదేవుని యొక్క మహిమల గురించి బోధిస్తూ ధర్మ మార్గమున రాజ్య పరిపాలనను చేయుచూ ఉండిరి. సీమంతిని దేవి తన సోమవార వ్రత మహిమ వలనే ఐదవతనము కాపాడుకోగలిగినదని ప్రజలంతా భావించి తాము కూడా సోమవార వ్రతము చేసి సకల సంపదలతో సుఖముగా ఉండిరని ముసలి బ్రాహ్మణుడు శివయ్యతో చెప్పి, నీవు కూడా వ్రతము చేసిన ఎడల నీకును సకల ఐశ్వర్యములు కలుగునని చెప్పగా, అంతట శివయ్య అమితానందము నుండి, మహాపురుష, ఆ వ్రతం ఎట్లు జరుపువలనో చెప్పవలసినదిగా కోరెను. అందుకు ఆ బ్రాహ్మణుడు ఈ విధముగా చెప్పసాగెను. సోమవారం రోజున ఉదయమునే లేచి స్నానమాచరించి గృహమును శుద్ధి చేసి రంగురంగుల ముగ్గులు పెట్టి ఇంటికి ఈశాన్య భాగమున పీట మీద శివదేవుని యొక్క పటము ఉంచి ఆవునేతితో గాని కొబ్బరి నూనెతో గాని దీపము వెలిగించి శివదేవునికి టెంకాయ కొట్టి ధూపము వేసి మారేడు దళములతో అభిషేకము చేసి 3 రకముల పువ్వులు పెట్టి భక్తితో పూజించి కొబ్బరి ముక్కలు తరిగి పంచదార గాని బెల్లము గాని కలిపిన నైవేద్యము పెట్టి శివదేవుని వ్రతకథ చదివించి ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టి తాము కూడా కండ్లకద్దుకుని సేవించాలి. ఈలాగున 3 సోమవారాలు భక్తి శ్రద్ధలతో పూజించిన ఎడల సిరి సంపదలు కలిగి మనస్సులోని కోరికలు ఫలించునని చెప్పి ఆ ముసలి బ్రాహ్మణుడు అదృశ్యమాయెను. కడునిష్టతో వినుచున్న శివయ్య బ్రాహ్మణుని కానక, ఆహా, ఈ మహానుభావుడే నా పాలిట దైవం, నా అవస్థను చూచి నాకు ఈ ఉపదేశము చేసెనని భావించి తిరిగి ఇంటికి వెళ్ళి జరిగినదంతయు భార్యకు తెలియపరిచెను. భార్యాభర్తలు 3 సోమవారములను భక్తి శ్రద్ధలతో శివదేవుని యొక్క పూజించి ప్రసాదం ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి సుఖముగా ఉండగా వారికి దరిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యములు కలిగినవి. అందువలన ఈ సోమవార వ్రతము కార్తీక మాసంలో మరి ముఖ్యముగా శివదేవుని యొక్క పూజ ఎవరు చేస్తారో వారు ఇహమందు సర్వసుఖములు పరమందు మోక్షమును పొందుతారని నమ్మకం. ఈ కథ వినిన వారికి చదివిన వారికి సాంబశివుడు సకలైశ్వర్యములు ప్రసాదించునని సూత పౌరాణికుడు శౌనకాది మునులకు బోధించెనని చెబుతారు.